హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నా వాకింగ్కి వెళ్ళొచ్చామని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. అదే రోజు మా డాడీ మేము వస్తున్నామని చేపలు తీసుకొచ్చారండి. ఈ చేపలు వచ్చేసి ఇసుక దిందులు. మా సైడ్ అయితే ఇసుక దిందులు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మా అమ్మ ఫిష్ క్లీన్ చేస్తుందండి. మా అమ్మ చాలా బాగా క్లీన్ చేస్తుందండి. సిటీస్లో ఇప్పుడు బయట క్లీన్ చేయించుకుంటున్నారు, కానీ మామూలుగా అయితే ఇంట్లో క్లీన్ చేసుకుంటే చాలా బాగా చేసుకోవచ్చండి. ఇప్పుడు క్లీన్ చేసుకోవాలని ఉండి మనసులో ఉన్న ఎలా క్లీన్ చేసుకోవాలో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని షేర్ చేసుకుంటున్నానని చెప్పి షేర్ చేసుకుంటున్నానండి. నీచు వాసన రాకుండా ఫిష్ నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూసుకుంటే తెలుస్తుంది. ఇంకా మా అమ్మ వచ్చేసి మా అమ్మ ఇంకా చేపలు క్లీన్ చేస్తుంది అనమాట. మామూలుగా చేప అనేటువంటిది ఇట్లా పట్టుకున్నాం అనుకోండి జారిపోతుంది కదా, అందుకని చెప్పి చేపకి ఏంటంటే మట్టి పూసేసి బాగా పట్టుకున్నాం అనుకోండి చేప జారకుండా ఉంటుంది. అప్పుడు మనము ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పి చేపకి మట్టి పూసేసి కోస్తున్నారు. చూసారు కదా, పులుసులు అనేటువంటి నీట్గా కట్ చేసేసుకోవాలి. మామూలుగా అయితే వీళ్ళకి జెనెటిక్గా వచ్చిందండి. మా అమ్మ కానీ మా పెద్దమ్మ కానీ మా పిన్ని కానీ చేపలు చాలా బాగా క్లీన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ అంటే మా అమ్మమ్మ చాలా బాగా క్లీన్ చేస్తుంది అనమాట. ఆవిడకి బయట క్లీన్ చేయించడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. నువ్వు ఎక్కడ చేయగలుగుతావు, మేము బయట చేయించుకొస్తామన్నా కూడా ఒప్పుకోదు. తనకు బాగోకపోయినా నేనే చేస్తానని చెప్పి చేస్తుంది అనమాట. బయట అస్సలు క్లీన్ చేయడానికి ఒప్పుకోదనమాట. ఇంకా ఆవిడ ఎంత నీట్గా చేస్తుందో వాళ్ళు మా అమ్మ, మా పిన్ని, మా పెద్దమ్మ కూడా అంతే నీట్గా చేస్తారనమాట. మా అమ్మమ్మ ఉన్నన్ని రోజులు ఆవిడే చేసేది, ఇప్పుడు ఆవిడ లేరు కాబట్టి ఇంకా వీళ్ళు నేర్చుకుని వీళ్ళు క్లీన్ చేస్తున్నారనమాట. ఒక రకంగా నేను కూడా మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను ఫిష్ క్లీన్ చేయడం ఎలా అనేటువంటిది. ఎందుకంటే నేను పెద్దగా చేసిందేం లేదండి, ఆవిడ చేస్తున్నప్పుడు చూస్తూ ఉండేదాన్ని ఎలా చేస్తుందని. ఆ తర్వాత మ్యారేజ్ అయ్యాక నేను చేయడం నేర్చుకున్నాను. ఈ వీడియోలో చూసారు కదా, అవి అన్నీ కోసేసుకొని ఇట్లా కత్తిపీటకి వీడియోలో చూపించిన విధంగా ఇట్లా రాసుకుంటూ పోతే పొట్టంతా పులుసంతా ఊడిపోతుంది. ఊడిపోయిన తర్వాత ఇలా ఒక రాయి మీద పెట్టేసుకొని ఇట్లా బాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దితే ఏమవుతుందంటే చేప మీద ఉన్నటువంటి జిగురు అదంతా పోయి నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. చక్కగా బండకేసి రుద్దుకుంటే చేపలు కూడా తెల్లగా అవుతాయి అన్నమాట. ఇలా చూసారు కదా, రుద్ది రుద్దిన తర్వాత చేపలు ఎలా ఉన్నాయో ఇలా క్లీన్గా రుద్దేసుకున్న తర్వాత వీటిని ముక్కలు కోసుకోవాలి అన్నమాట.
అదిగోండి చూడండి, వీడియోలో చూపించినటువంటి చూపించిన విధంగా ఇలా ముక్కలు కోసుకోవాలి. మా అమ్మ కోస్తుంది కదా, అది తలకాయలో ఉండే చెంకులు అంటారండి. మీరేమంటారో తెలియదు, మేమైతే చెంకులు అంటాము. అవి కూడా కూరలో వేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటాయండి. మా అమ్మమ్మ వేసేది. సో అవి మాకు చాలా ఇష్టము, అందుకని మేము అవి వేసుకుంటామనమండి. ఆ తర్వాత ఇంకా లోపల పొట్ట పేగులు అవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియో చూస్తే అందరికీ తెలిసిపోతుందండి ఫిష్ ఎలా క్లీన్ చేసుకోవాలి అనేటువంటిది. చాలా నీట్గా క్లీన్ చేస్తారు. ఇలా లోపలివి అన్నీ తీసేసిన తర్వాత ఇలా చక్కగా ముక్కలు కోసుకోవాలండి. ఇది చూడటానికి గుండెకాయ లాగా కనిపిస్తుందండి నాకు. నేనైతే గుండెకాయ అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది కూడా కూరలో వేసుకుని వండుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది, నాకు ఇష్టం కూడా. ఇంకా ఈ చేపలో ఎల్లో కలర్ లాగా కనిపిస్తుంది కదా, అవి ఆ చేపలో ఉండేటువంటి గుడ్లు అండి. ఈ చేపలో గుడ్లు వచ్చినాయి చూడండి, ఎంత థిక్ కలర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. చూస్తే కొరికి తినేయాలన్నంత బాగున్నాయి కదా. ఇంకా ఈ గుడ్లు కూడా కూరలో వేసుకుని వండితే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. మేమైతే వేసుకుంటాము, మీరు వేసుకుంటారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇలా ముక్కలు కోసుకున్న తర్వాత ఇలా నల్లగా ఉంటాయి కదండి, అవి క్లీన్ చేసుకోవాలి. చూడండి, ముక్క క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది, క్లీన్ చేశాక ఇలా ఉంటుంది, క్లీన్ చేయకముందేమో ఇలా ఉంటుందండి. చూసారు కదా ఎంత డిఫరెన్స్ ఉందో. ఇలా చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసేసిన తర్వాత ఫైనల్గా ఉప్పు పెట్టి ఇలా ఒరిసామనుకోండి, ఇంకేదన్నా ఉండా కూడా పోతుంది, ఇంకా మంచిగా క్లీన్ అయిపోతాయి. దీనికోసం ఉప్పులు, నిమ్మరసాలు, పెరుగులేసి కడగాల్సిన అవసరం లేదండి. ఇలా క్లీన్గా చేసేసుకుంటే ఇంకా ఏ నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇంకా మనం డైరెక్ట్గా కూర వండేసుకోవచ్చు అనమాట. ఇంకా రేపు రేపటి వీడియోలో నేను కూర ఎలా వండుకోవాలి అనేది చూపిస్తాను అనమాట. ఇందాక చెప్పాను కదా ఎగ్స్ అని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching. Encourage చేయండి అండి ప్లీజ్.